Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా యాసంగి రైతు భరోసాపై ఒక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి అంటే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలను అయితే ఇస్తుంది ఒక ఎకరం కలిగిన వారికి. మరి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా పైన కీలక ప్రకటన చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మరింత మేలు చేస్తుందన్నమాట. మరి ఈ నేపథ్యంలోనే రైతులకు సంబంధించి మరొకసారి రైతు భరోసా పథకం పైన ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రైతులకు ఏ విధంగా మనకు డబ్బులు వేయబోతున్నారు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి యొక్క డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. మరి ఇప్పటికే మనకు వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాను రైతన్నలు అయితే తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొకసారి మరొక పథకానికి సంబంధించిన అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులంతా కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం డబ్బులు అయితే తీసుకోవాలి. మరి రైతు భరోసాతో పాటు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలు కూడా జమ కాబోతున్నాయి. మరి ఇరవై ఒకటో విడత పైసలు రావాలంటే కూడా ఏం చేయాలనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింక్ను షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఏదైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మరొకసారి జమ చేసేందుకు సిద్ధమైంది. మరి ఈ యొక్క రైతు భరోసాతో పాటుగా వానాకాలం సీజన్కి సంబంధించిన డబ్బులు ఇప్పటికే జమ చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి వానాకాలం సీజన్కి సంబంధించిన డబ్బులు ఆల్రెడీ పడ్డాయి కాబట్టి మరి ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే కనుక వారు మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అంటే అవకాశం అయితే కల్పించింది అనమాట. వానాకాలం సీజన్ పైసలు పడకపోయినా ఇప్పుడు మనకు ఏదైతే ఈ యొక్క పైసలు పడకపోయినా కానీ మనం ఖచ్చితంగా మరొకసారి జమ చే మరొకసారి మనం లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే కల్పించింది. మరి ఎవరైనా సరే పైసలు రాకుండా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఒకసారి ఈ యొక్క పైసలు వచ్చేటట్టు అయితే చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకురావడం జరిగింది. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి పైసలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతుంది. మరి ఇరవై ఒకటో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి రెండు వేల రూపాయలు. మరి ఇప్పటి వరకు ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బులకు కూడా అవకాశం ఇచ్చింది. ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి ఇరవై ఒకటో విడత కింద పైసలు రావాలన్నా, అలాగే మనకి ఇప్పటికే విడుదలైనటువంటి రైతు భరోసా రావాలన్నా, మరి కొత్తగా విడుదల చేసేటువంటి యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా రావాలన్నా కానీ ఇవన్నీ కూడా మనం అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి తప్పనిసరిగా. ఇవన్నీ కూడా ఉంటేనే మనకు పైసలు వస్తాయని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాలకు ముందుగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఈ యొక్క పథకాలన్నింటికి కూడా అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో మీకు చెప్పాను. ఈకేవైసీ అనేది చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా మీ యొక్క ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో అనేది అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు రెండు వేల రూపాయలనైతే వేయబోతుంది. ఈ ఇరవై ఒకటో విడతకు సంబంధించి కూడా డేట్ అయితే ఫిక్స్ చేసింది. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున అంటే దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. అంటే కేంద్ర ప్రభుత్వంతో కలిసి మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఒకసారి ఈ యొక్క పీఎం కిసాన్కి ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్కు అప్లై చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్కి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా అవసరం. ఎందుకంటే నిజంగా మేము రైతులే అని చెప్పేసి మీరు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులన్నీ కూడా రావడం జరుగుతుంది, పైసలన్నీ కూడా జమ చేయడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి పీఎం కిసాన్కి సంబంధించి డేట్ ఫిక్స్ అయిపోయింది కాబట్టి మీరు ఈ విధంగా అప్డేట్ అయితే చేయండి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మనకు పైసలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి ఏడాది కూడా రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తుంది మూడు విడతల్లో. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో మనకి యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఈ మూడు విడతల్లో ఈ డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ పిఎం కిసాన్ పొందాలంటే కూడా మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ కానీ, ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ కానీ ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈకేవైసీ అనేది చేసుకుంటే మీకు అన్ని పథకాల డబ్బులు కూడా వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింకు, పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఎన్పిసిఐ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు మీ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడం, దీన్ని ఎన్పిసిఐ అంటారు. ఎన్పిసిఐ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అయిపోతే కనుక మీకు బ్యాంక్ ఖాతాలోకే కాబట్టి డబ్బులు వచ్చేది, మీకు వెంటనే కూడా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ కూడా చేసుకోండి. ఎన్పిసిఐ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మీకు ఖచ్చితంగా ఇప్పటికే పంట నష్టపరిహారం పైసలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మరి దీనిపైన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద గతంలో కానీ ఇప్పుడు కానీ నష్టపోయింటే, ఈ వర్షాల వల్ల దీనివల్ల నష్టపోయింటే కనుక రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎంకి మనకు పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ రూపంలో వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి ఈ డబ్బులన్నీ కూడా ఈ డబ్బులన్నీ కూడా రైతులకు రావాలి అంటే ఖచ్చితంగా ఈ పనులన్నీ కూడా మీరు చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధి పొందాలి అంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అంటే నష్టపరిహారం కూడా మీరు తీసుకోవాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సహాయాన్ని అయితే అందిస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి చాలామంది ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సహాయాన్ని అయితే అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సహాయాన్ని అందించడానికి సిద్ధమైపోయినాయి. మరి రెడీగా ఉంటే మీకు డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి అనమాట. ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి రైతులు రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ చేసుకోవడం కానీ, ఫార్ములరీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఎదురు చూడండి. తప్పకుండా మీకు వంద శాతం మనకి యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అలాగే రైతు భరోసాకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఎకరం కలిగిన రైతుకు ఆరు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. మరి ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణలో ఉన్న రైతులకు పైసలు అయితే వేయడానికి సిద్ధమైపోయాయి. కాబట్టి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని పొందడానికి తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పైసలు అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికే మనకు రైతులకు చాలా లేట్ అయింది. తొలి విడత లేట్గా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం కూడా, మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా కొద్దిగా లేట్ అయితే అయింది. మరి ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాబోతున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పైసలను అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జమ చేయబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా పైసలు అయితే అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడొద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి.